డ్రగ్స్ కు వ్యతిరేకంగా ప్రచారంలో సినీ పరిశ్రమ సహకరించాలి. సినిమా టికెట్లపై విధించే సెషన్స్ను ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి వెచ్చించనున్న ప్రభుత్వం. కులగణన సర్వేలో సినీ హీరోలు పాలు పంచుకోవాలి. సినిమా టికెట్ల రేట్లు పెంపు ఉండకపోవచ్చు. బెనిఫిట్ షోలు, స్పెషల్ టికెట్ల రేట్లు పెంపు ఉండకపోవచ్చు. సినీ ప్రముఖుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సంధ్యా థియేటర్ ఘటనపై ఆవేదన వ్యక్తం చేశారు. అయితే దీనికి సీఎం రేవంత్ నో చెప్పారట. తాను అసెంబ్లీ వేదికగా బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు లేవని ప్రకటన చేశానని, దానికే కట్టుబడి ఉన్నానని సినీ ప్రముఖులకు రేవంత్ చెప్పినట్లు సమాచారం.